మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము మరియు ఆయన ఇక్కడ ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానెను ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును యోహానును మాత్రం వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా వారిని తోడుకొని పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవియు మిగుల తెల్లనివియు ఆయను లోకమందు ఏ చాకలియు అంత తెల్లగా చలువ చేయలేడు మరియు మోషేయు ఏలియాయు వారికి కనబడి ఏసుతో మాటలాడుచుండెరు అప్పుడు పేతురు బోధకుడ మనమిక్కడ ఉండుటం మంచిది మేము నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదుమని చెప్పాను వారు మిగుల భయపడేరు గనుక తాను చెప్పవలసినదేమో అతనికి తెలియలేదు మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మగా ఈయన నా ప్రియ కుమారుడు ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను వెంటనే వారు చుట్టూ చూచినప్పుడు తమ యొద్దనున్న యేసు తప్ప మరి ఎవరినూ వారికి కనబడలేదు వారు ఆ కొండ దిగి వచ్చుచుండగా మనుష కుమారుడు మృతులలో నుండి లేచినప్పుడే కానీ అంతకుముందు మీరు చూచిన వాటిని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఆజ్ఞాపించను మృతులలో నుండి లేచుట అనగా ఏమిటో అని వారొకనితో ఒకడు తర్కించుచు ఆ మాట మనసున ఉంచుకొనిరి వారు ఏలియా ముందుగా రావలెనని శాస్త్రులు చెప్పుచున్నారే ఇదేమని ఆయన నడిగిరి అందుకన ఏలియా ముందుగా వచ్చి సమస్తమును చక్కబెట్టునను మాట నిజమే అయినను మనుష్య కుమారుడు అనేక శ్రమలు పడి తృణీకరింపబడవలనని వ్రాయబడుట ఏమి ఏలియా వచ్చననియూ అతని గూర్చి వ్రాయబడిన ప్రకారం వారు తమకిష్టము వచ్చినట్టు అతని ఎడల చేసిరనియు మీతో చెప్పుచున్నానని వారితో అనెను వారు శిష్యుల యొక్కకు వచ్చి వారి చుట్టూ బహుజనులు కూడియుండుటయు శాస్త్రులు వారితో తర్కించుటయు చూచిరి వెంటనే జన సమూహమంతయు ఆయనను చూచి మిగుల విభ్రాంతి నుండి ఆయన యుద్ధకు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు వందనము చేసిరి అప్పుడు ఆయన మీరు దేని గూర్చి వారితో తర్కించుచున్నారని వారిని అడుగగా జన ఒకడు బోధకుడ మూగదయ్యం పట్టిన నా కుమారుని నీ వద్దకు తీసుకొని వచ్చి తిని అది ఎక్కడ వాణిని పట్టునో అక్కడ వాణిని పడద్రోయును అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుగు కొరుకుకొని మూర్చిల్లును దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను అందుకు ఆయన విశ్వాసం లేని తరము వారలారా నేను ఎంతకాలం మీతో నుండును ఎంతకాలం మిమ్మల్ని సహింతును వాని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా వారు ఆయన యుద్ధకు వాని తీసుకొని వచ్చిరి దయ్యం ఆయనను చూడగానే వాని విలవిలలాడించను గనుక వాడు నేల పడి కార్చుకొనుచు పొర్లాడుచుండను పొర్లాడుచుండను అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని నడుగ వాని తండ్రిని అడుగగా అతడు బాల్యము నుండియే అది వాని నాశనం చేయవలనని తరచుగా అగ్నిలోనూ నీళ్ళలోనూ పడద్రోయును ఏమైనాను నీ వలననైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయుమనెను అందుకు ఏసు నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పాను వెంటనే ఆ చిన్నవాణి తండ్రి నమ్ముచున్నాను నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పాను జనులు గుంపు కూడి తన యుద్ధకు పరిగెత్తుకొని వచ్చుట ఏసు చూచి మూగవైన చెవిటి దయ్యమా వాని వదిలిపొమ్ము ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవిలలాడించి విలవిలలాడించి వదిలిపోయాను అంతటా వాడు చచ్చిన వాణి వలె ఉండను కనుక అనేకులు వాడు చనిపోయానని అయితే వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతామని ఏకాంతమున ఆయనను అడిగిరి అందుకన ప్రార్థన వలననే కాని మరి దేని వలననైనాను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను వారక్కడ నుండి బయలుదేరి గలిలయ గుండా వెళ్ళుచుండేరి అది ఎవనికిని తెలియ తెలియట ఆయనకిష్టం లేకపోయాను ఏలయనగా ఆయన తన శిష్యులకు బోధించుచు మనిషి కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడుచున్నాడు వారు ఆయనను చంపెదరు చంపబడిన మూడు దినములకు ఆయన లేచునని వారితో చెప్పాను వారు ఆ మాట గ్రహింపలేదు కానీ ఆయన నడుగ భయపడిరి అంతటా వారు కపెన్న హోమునకు వచ్చిరి వారు ఎవడు గొప్పవాడని మార్గమున ఒకనితో ఒకడు వాదించిరి గనుక ఆయన ఇంట ఉన్నప్పుడు మార్గమున మీరు ఒకనితో ఒకరు దేనిని గూర్చి వాదించుచుంటిరని చుంటేరని వారిని అడుగగా వారు ఊరకుండిరి అప్పుడు ఆయన కూర్చుండి పన్నెండు మందిని పిలిచి ఎవడైనాను మొదటివాడై ఉండగోరిన ఎడల వాడందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడనై ఉండవలెనని చెప్పి ఒక చిన్న బిడ్డను తీసుకొని వారి మధ్య నిలవబెట్టి వాణిని ఎత్తి కౌగిలించుకొని ఇట్టి చిన్ని బిడ్డలలో ఒకరిని నా పేరట చేర్చుకునివాడు నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకునివాడు నన్నుగాక నన్ను పంపిన వాణిని చేర్చుకొనునని వారితో చెప్పాను అంతట యోహాను బోధకుడ ఒకడు నీ పేరట దయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమి వాడు మనలను వెంబడించి వాడు కాడు గనుక వానిని ఆటంక చెప్పాను అందుకు యేసు వానిని ఆటంక నా పేరట అద్భుతం చేసి నన్ను చులకనగా నిందింపగల వాడెవడనూ లేడు మనకు విరోధి కానివాడు మనపక్షముగా నున్నవాడే మీరు క్రీస్తు వార మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గిన్నెడు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నా ఎంత విశ్వాసముంచు ఈ చిన్నవారిలోనొకని అభ్యంతరపరచువాడేవాడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడి సముద్రంలో పడవేయబడుట వానికి మేలు నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరచిన ఎడల దానిని వేయుము నీవు రెండు చేతులు కలిగి నరకంలోని ఆరని అగ్నిలో ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు నీ పాదము నిన్ను అభ్యంతరపరచిన ఎడల దానిని వేయుము రెండు పాదములు కలిగి నరకంలో పడవేయబడుట కంటే కుంటివాడవై నిత్య జీవంలో ప్రవేశించుట మేలు నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడలా దాన్ని తీసి పారవేయుము రెండు కన్నులు కలిగి నరకంలో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యంలో ప్రవేశించుట మేలు నరకమున వారి పురుగు చావదు అగ్ని ఆరదు ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైతే ఉప్పు నిస్సారమైన ఎడల దేనివలన మీరు దానికి సారం కలుగజేతురు మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పెను చెప్పను